Hi, this is Priya. Welcome to జబర్దస్త్ TV, KHAMMAMTV, మహబూబాబాద్ టీవీ. మహబూబాబాద్ టీవీ న్యూస్ అధినేత ముదిరాజ్ ప్రముఖులు శ్రీనివాస్ మారబోయిన సారథ్యంలో రూపొందించిన జై ముదిరాజ్ నూతన ఆంగ్ల సంవత్సర పంచరంగుల క్యాలెండర్ 2025 ఆవిష్కరణ అంగరంగ వైభవంగా జరిగింది. ఖమ్మం నగరంలో ముదిరాజ్ క్యాలెండర్ను ముదిరాజ్ సంఘం వ్యవస్థాపకులు కాసబోయిన అనంతరాములు, పతనపు వెంకటేశ్వర్లు, పిట్టల నాగేశ్వరరావు, పిట్టల వెంకట నరసయ్య, మత్స్యశాఖ జిల్లా అడహక కమిటీ చైర్మన్ మామిడి వెంకటేశ్వర్లు, జిల్లా అధ్యక్షులు రావుల హనుమంతరావు, కార్పొరేటర్ బుడిగం శ్రీనివాస్, ప్రముఖులు మారబోయిన శ్రీనివాస్, ములకలపల్లి సంగమేశ్వరరావు, గోల్కొండ అంజయ్య, నర్ల శేషు, పేరబోయిన తిరుపతి తదితరులు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ మారబోయిన శ్రీనివాస్ ముదిరాజ్ క్యాలెండర్ ద్వారా ముదిరాజుల ఐక్యతకు, అభ్యున్నతికి, గుర్తింపు కోసం చేస్తున్న కృషిని అభినందించారు. జనాభా ప్రాతిపదికన ముదిరాజులకు రాజకీయాల్లో, ప్రభుత్వ పదవుల్లో ప్రాధాన్యత కల్పించాలి అని కోరారు.
ముందుగా ఖమ్మం టీవీ, జబర్దస్త్ టీవీ
సంక్రాంతి మరి నూతన సంవత్సర శుభాకాంక్షలతో శ్రీ మారబోయిన శ్రీనివాసరావు ముదిరాజు గారు క్యాలెండర్ను పుస్తకం చేశారు. అది అలా ఆవిష్కరణ సందర్భంగా ఆయనకి అభినందన తెలియజేస్తూ వచ్చిన ముదిరాజులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
టైనీ టాట్ స్కూల్లో కాసిపోయిన అనంతరావు గారి ఆధ్వర్యంలో ముదిరాజ క్యాలెండర్ ఆవిష్కరణ చేసిన మా మారబోయిన సుమన్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మా ముదిరాజుల సమాచారం ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ముదిరాజు నాయకుల సమాచారం సేకరించి వాళ్ళ మొబైల్ నెంబర్, వాళ్ళ ఫొటోస్తో సహా మాకు మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తుంటాడు. ఇలాంటి సేవలు చేసినందుకు అన్నకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ మా ముదిరాజు బంధువులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
ఓపెన్ చేయండి బాబా. అది నాకు మ్యాటర్ పెట్టినాక పెట్టండి, కారాకూట్లో ఒకటి.
చాలా సందు లేదే.
నీ అంత గట్టిగా ఎందుకు బాబా?
ఓకే, వచ్చిందా?
ఈ గుంజేసి వచ్చేసి పట్టుకుని పట్టుకో.
సార్ మీరు కొంచెం వెనక జరగండి, గోడ జరగండి. ఓకేనా నాన్న? అందరు వస్తున్నారా?
ఆ!
దగ్గర పట్టు.
కొంచెం లాంగ్ తీయమ్మా, ఓకేనా? వచ్చారంతా?
ఆ! అందరొస్తాం.
ఇక్కడ కొంచెం ముందుకు వచ్చి ప్యానింగ్ తీసుకో, దగ్గర నుంచి తీసుకో అందరు నాన్న.
మున్సిపాలిటీ పోదామంటే వాళ్ళేం పోదు. ఫోటో అంతే అంతే. ఇండియా టీవీ ఖమ్మం.
ఖమ్మం పట్టణం టైనీ టాట్ స్కూల్ ఆవరణలో ఖమ్మం జిల్లా ముదిరాజ్ వ్యవస్థాపకుడైనటువంటి కాశబోయిన అనంతరామ ముది గారి ఆధ్వర్యంలో మామిడి వెంకటేశ్వర్లు గారు, మత్స్యశాఖ society ad hoc committee chairman Khammam జిల్లా, మరియు రావుల హనుమంతరావు గారు ముదిరాజ్ సంఘం అధ్యక్షులు, తర్వాత తదితర నాయకులు, బుడిగం శ్రీనివాస్ కార్పొరేటరు, ప్రతానపు వెంకటేశ్వర్లు గారు ఖమ్మం జిల్లా కోశాధికారి ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో ఈనాడు క్యాలెండర్ జాతీయ ముదిరాజ్ క్యాలెండర్ ఆవిష్కరణ జరపబడింది. ఇందుకు హాజరైనటువంటి మా ముదిరాజ్ సోదరులందరికీ శుభాభినందనలు మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు.
మన యూత్ని, మన పిల్లల్ని ఎడ్యుకేషన్ వైపు మళ్లించి ఎడ్యుకేషన్ పిల్లల్ని చదువుకునే విధానంలో హయ్యర్ ఎడ్యుకేషన్కు పంపించగలిగితే తప్ప మన జాతి బాగుపడదని నా యొక్క అభిప్రాయం. ప్రతి ఒక్క ముదిరాజు బంధువు కూడా అదేవిధంగా పనిచేయాలని జిల్లాలో ఉన్న ముదిరాజు బంధువులు పిట్టల వెంకట నరసయ్య గారు, కాశబోయిన అనంతరాములు గారు, పిట్టల నాగేశ్వరరావు గారు, పతానపు వెంకటేశ్వర్లు గారు, వీరు పెద్దలు ఈ విధమైన ఆలోచనని ఆలోచించి సంఘాన్ని బలోపేతం చేసుకుంటూ రేపు రాబోయే తరాన్ని ఇంకా మునుముందుకు తీసుకోవాలని వారికి సూచన చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ఖమ్మం టీవీ, జబర్దస్త్ టీవీ మన మారబోయిన శ్రీనివాసరావు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ మరొకసారి జిల్లా ముదిరాజు బంధువులందరికీ, శ్రేయోభిలాషులకి, జిల్లా ప్రజానికానికి నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఖమ్మం టీవీ, జబర్దస్త్ టీవీ వారికి నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. అధినేత అయినటువంటి మారబోయిన శ్రీనివాస్ గారు ఖమ్మం జిల్లాలో సుపరిచితులు. మరి ఈ రోజున వారు ఖమ్మం టీవీ ఏర్పాటు చేసి దాంతోపాటు జబర్దస్త్ టీవీని కూడా ఇంక్లూడ్ చేసి ఉభయ జిల్లాలే కాకుండా ఇవాళ ఖమ్మం, మహబూబాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, సూర్యాపేట, నల్గొండ జిల్లాల్లో వారు తమ టీవీ ప్రసారాలు ప్రసరింపజేస్తూ ముఖ్యంగా ముదిరాజుల యొక్క వారి ఉన్నటువంటి అభ్యున్నతిని, వారికి ఉన్నటువంటి అనేక రకాల వాళ్ళ వ్యూస్ని మరి ఈరోజు అన్ని జిల్లాల్లో ప్రసారం చేస్తున్నారు. అలాగే వారు టీవీ రంగంలోనే కాకుండా గతంలో వారు ప్రింట్ మీడియాలో కూడా పనిచేశారు. మరి శ్రీనివాస్ గారు చేసినటువంటి ఆ గుర్తింపే ఈరోజు తను స్వతహాగా టీవీ ఏర్పాటు చేసుకొని ప్రసారాలు చేస్తున్నారు. ముఖ్యంగా శ్రీనివాస్ గారికి మేమందరం ఖమ్మం జిల్లా తరపు నుంచి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ, మామిడి వెంకటేశ్వర్లు ముదిరాజ్, నేను ఖమ్మం జిల్లా మత్స్య సహకార సంఘాల అడ్హాక్ కమిటీ చైర్మన్ని. అలాగే ఈ జిల్లాలో సుమారు 200 పైబడి సొసైటీలు ఉన్నటువంటి ఈ జిల్లాలో మరి గతంలో జరిగినటువంటి వాటికి భిన్నంగా మరి మత్స్యకారుల అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తూ గతంలో అకాల వరదల్లో మరి నష్టపోయినటువంటి మత్స్యకారుల యొక్క దీనస్థితిని ఈ ప్రభుత్వానికి, ఇక్కడ ఉన్నటువంటి ఈ జిల్లా మంత్రులకి, అలాగే అధికారులకి విన్నవించి మరి ఎక్కువ శాతం ఉన్నటువంటి మత్స్యకారుల యొక్క ముదిరాజు కుటుంబాలు, అలాగే అన్ని రకాల జీవితం సాధిస్తున్నటువంటి ఇతర కుటుంబాలు అంటే మత్స్యకారులందరూ కూడా తీవ్రంగా నష్టపోయినటువంటి దాన్ని ఈ ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి ఉచిత చేప పిల్లలైతేనేమి, అలాగే ఇవాళ నష్టపోయినటువంటి వలలు, అలాగే తెప్పలు, వివిధ నష్టాలని మరి ప్రభుత్వం ద్వారా ప్రతి కుటుంబానికి 10,000 రూపాయల చొప్పున మత్స్యకారులకు ఇప్పించడానికి తీవ్రంగా కృషి చేసి దాంట్లో కూడా చాలా వరకు సఫలీకృతమైనటువంటి సందర్భం. అలాగే ముదిరాజ్ జాతి మరి నన్ను ఎంతో ప్రోత్సహించింది. దీనికి ముఖ్య కారణం ఈరోజు ఖమ్మం జిల్లాలో ముదిరాజులలో 4 స్తంభాలైనటువంటి రత్తానపు వెంకటేశ్వర్లు గారు అయితేనేమి, కాశీబోయిన అనంతరాములు గారు అయితేనేమి, పిట్టల వెంకటనరసయ్య గారు, అలాగే పిట్టల నాగేశ్వరరావు గారు పెద్దలు, వీరెప్పుడూ కూడా ముదిరాజ్ జాతి కోసం నిరంతరం కృషి చేసినటువంటి వారు. మరి వారి యొక్క సూచనలతోటి ఈ రోజున నేను ఖమ్మం జిల్లాలో ముదిరాజు మహాసభ వారికి నేను చేసినటువంటి సేవలను గుర్తించి ముదిరాజు కులంలో నన్ను జిల్లా ప్రెసిడెంట్గా గతంలో చేశారు. అది ఆ రోజు నుంచి నేను చేసుకుంటూ వస్తున్న క్రమంలో మరి చాలామంది ముందుకు వస్తున్నారు. వారందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మరొకసారి జిల్లా మొత్తంలో ముదిరాజులకైతేనేమి, మన మత్స్యకారులకైతేనేమి అందరికీ కూడా నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు మన ఖమ్మం జబర్దస్త్ టీవీ మరియు ఖమ్మం టీవీ వారి ద్వారా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా శ్రీను దినదినాభివృద్ధి పొందుతూ వారు కూడా అభివృద్ధి చెందుతూ మరి ఒక ముదిరాజు కమ్యూనిటీకే కాకుండా అన్ని వర్గాల మరి వారిని ప్రోత్సహిస్తూ వారి టీవీని వారి ద్వారా తెలియజేసేటటువంటి అనేక రకాల వార్తల్ని ప్రసారం చేస్తూ నిత్యం వారందరి మనసుల్ని చూరగొంటున్నటువంటి ఈ సందర్భంగా వారు ఇంకా ముఖ్యంగా ఇంకా ఎంతో అభివృద్ధి, ఇంకా ఎంతో రకంగా మరి చేయూతనివ్వాలని కోరుతూ వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మత్స్యకారులకి జిల్లా ముదిరాజులందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. జై ముదిరాజ్, జై మత్స్యకారు.